Hello friends, welcome to Chandravarshini audio stories. నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ పార్ట్ 86. స్టోరీ విన్న వెంటనే లైక్ చేసి comment పెట్టండి. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే subscribe చేసుకోండి. Thanks for your support, suggestions and motivation. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఒక 10 నిమిషాలు కాఫీ వచ్చే వరకు అందరూ ఏం మాట్లాడకుండా కూర్చుంటారు. కాఫీ తాగటమయ్యాక మహేష్ ఏం చెబుతాడా అని ఆతృతగా అతని వైపు చూస్తుంటారు. తర్వాత ఏమైందో ఇప్పుడు చూద్దాం. అందరూ తన వైపు ఆతృతగా చూస్తుంటే, తాతయ్య, ఆ న్యూస్ రాకుండా చేసింది వాడే, సాయంత్రం వరకు ఫ్రీ అవుతాడు అని అంటాడు మహేష్. ఆ టీవీలో అంతా ఏదేదో అంటున్నారు, అసలేమైందిరా అని అడుగుతాడు రమేష్ రవిచంద్ర. మామయ్య, నిన్న స్వప్నిక కరెక్ట్ టైంకి ఎలర్ట్ అయి వాడి దగ్గరికి వెళ్ళింది కాబట్టి కొంచెం ఊపిరి తీసుకుంటున్నాం అని అంటాడు మహేష్. అసలేంటిదంతా? పరశురాంకి ఫోన్ చేసి దులపాలి. వాడి కూతుర్ని అదుపులో పెట్టుకోకుండా ఎలా పెంచాడు వాడసలు, దాన్ని కూడా పోలీసులకు అప్పచెప్పాల్సిందే అని కోపంగా అంటాడు ఉమేష్. లేదు చిన్నమామ, ఆ యామిని నమ్మి లాస్య వాళ్లకు షెల్టర్ ఇచ్చింది. వాళ్లతో కలిసి వీజేని ట్రాప్ చేయడానికి ప్లాన్ చేసింది. కానీ అది తిరిగి తనకే డేంజర్గా మారుతుందని తెలుసుకోలేకపోయింది. వీజేకి డ్రగ్ ఇచ్చాక వాడితో రూంలో తను ఉండాలనుకుంది. కానీ ఆ యామి లాస్యాకి మందు తాగించి తను బుక్ చేసుకున్న రూంలో ఆమె నుంచి దాని ఫ్రెండ్ నైజీరియన్ని లాస్య దగ్గరికి పంపించింది అని ఇప్పటి వరకు జరిగిన మ్యాటర్ చెప్పడంతో అందరూ ఆశ్చర్యంతో నోళ్లు తెరుస్తారు. నోట మాట రాక బొమ్మలా ఉన్న రవళిని చూస్తూ నవ్వుతాడు రమేష్ రవిచంద్ర. ఇక చెప్పు రవలి, ఆ లాస్య వేసిన ప్లాన్లో నువ్వు కూడా ఉన్నావని తెలియాలి, అప్పుడు చెబుతాను అని కోపంగా హూంకరిస్తాడు. ఇంకా లాస్యకు మత్తు దిగిందో లేదో, దిగుంటే ఈ పాటికి ఆ పరశురాం నుండి మనకు ఫోనొచ్చేదే. అయినా ఈ మీడియా వాళ్ళందరూ ఆ యామి ఇంకెవడి గురించో మాట్లాడుతున్నారు గాని లాస్య పేరు బయటకు రానియలేదు అని కోపంగా అంటారు కృష్ణమూర్తిగారు. నీకు తెలియదా నాన్నా, ఆ పరశురాంగాడు పెద్ద మాయలోడు. వాడు తన కూతురి పేరు బయటకు రాకుండా ఏదో చేసుంటాడు అని అంటాడు ఉమేష్. దానికి చిన్నగా నవ్విన మహేష్, లేదు చిన్నమామ, లాస్య కూడా ఒక బాధితురాలని చెప్పి మన స్వప్నిక నిన్న నైట్ పరశురాంని పిలిపించి ఆయనతోనే లాస్యను వాళ్ళింటికి పంపించింది అని అంటాడు మహేష్.
అదిరా నా కోడలంటే, అలా ఉండాలి అని ప్రౌడ్గా ఫీలవుతూ భార్య వైపు కోపంగా చూస్తూ అంటాడు రమేష్ రవిచంద్ర. ఆ మాటలన్నీ వింటున్న రవళికి ఊపిరి ఆగిపోతున్నంత పనైంది. ఏదో తనకు లాస్య నచ్చింది కాబట్టి కొడుకంటే లాస్యకు ఇష్టమని ఆమెను ఎంకరేజ్ చేసింది. నిన్న తనే వీజేని వెళ్లమని పోరు పెట్టింది. లాస్య కూడా వీజేని ఒక్కణ్ణే రమ్మని పదే పదే ఫోన్ చేసింది. లాస్య ప్లాన్ కనుక సక్సెస్ అయితే కొడుకు లైఫ్ అల్లరిపాలయ్యేదని బాధగా కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుంటుంది రవళి. లేచి నిలబడిన మహేష్, ఓకే తాతయ్య మామయ్యలు, నేను వెళతానిగా. వీజే స్పెషల్గా మీరు టెన్షన్ పడతారని ఇక్కడి సిచ్యువేషన్ మొత్తం ఇంటికి వెళ్ళి చెప్పమన్నాడు. అందుకే నేను ఇక్కడికొచ్చాను. వాడు ఈవినింగ్ వరకు వస్తాడు. వీజే వచ్చే వరకు ఎవరైనా ఫోన్లు చేస్తే మాకు తెలియదని చెప్పండి అని వాళ్లకు జాగ్రత్తలు చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు మహేష్. ఇక్కడ రెస్టారెంట్ రూంలో కళ్ళు మూసుకొని పడుకున్న వీజేకి అస్సలు నిద్ర రావటం లేదు. రాత్రి నుంచి అలసిపోయిన స్వప్నిక బ్రేక్ఫాస్ట్ చేసి మెడిసిన్స్ వేసుకోవటంతో ఆదమరిచి నిద్రపోతుంది. ఏదో ఐడియా తట్టినట్టు టక్కున లేచి కూర్చున్న వీజే వెంటనే ముకుందానికి ఫోన్ చేస్తాడు. ముకుందం, నాకు ఒక ల్యాప్టాప్ అవసరముంది, తొందరగా తీసుకురా అని ఆర్డర్ వేస్తాడు వీజే. ఓకే సార్, ఒక అరగంటలో అరేంజ్ చేస్తాను అని అంటాడు ముకుందం. అలాగే రిసెప్షన్లో ఎవరైనా లేడీ రిసెప్షనిస్ట్ ఉంటే ఆమెతోనే ఆ ల్యాప్టాప్ నా రూమ్ దగ్గరికి పంపించు అని మళ్ళీ చెబుతాడు వీజే. ఓకే సార్ అని ముకుందం చెప్పడంతో వీజే ఫోన్ కట్ చేస్తాడు. తనకి అవసరమైన వాటిని ఇంకెవరికైనా తెమ్మని చెప్పొచ్చు. కానీ బయట నుండి ఎవరినైనా వస్తే వాళ్ళు ఇన్ఫార్మర్ కానీ లేదా ఎవరో ఒక రిపోర్టర్ లాంటి వాళ్ళు, మీడియాకు సంబంధించిన వాళ్ళు వస్తే కష్టం. అందుకే ముకుందాన్ని చూస్ చేసుకున్నాడు వీజే. ఇక ముకుందం విషయానికొస్తే వీజేకు రామభక్త హనుమాన్ లాంటివాడు. అతనంటే ప్రాణం పెడతాడు. బయటి వాళ్ళందరికీ వీజే ఇండియాకు రావటం ఇదే ఫస్ట్ టైం అనుకుంటారు. కానీ అతను ఇంటి వాళ్లకు కానీ బయటి వాళ్లకు కానీ ఎవ్వరికీ తెలియకుండా ఎన్నోసార్లు ఇండియాకొచ్చి ఇదే హోటల్లో హాల్ట్ చేసి వెళ్ళిన రోజులు ఎన్నో ఉన్నాయి. అతను ఇండియాకు వచ్చేది ఒక్క ముకుందానికి, తర్వాత సంతానం మహేష్లకి తప్ప ఎవ్వరికీ తెలియదు.
కరెక్ట్గా చెప్పిన టైంకి ఒక 5 నిమిషాల ముందే కాలింగ్ బెల్ రింగ్ అవ్వటంతో వీజే వెళ్లి డోర్ తీయగా ఎదురుగా లేడీ రిసెప్షనిస్ట్ ల్యాప్టాప్తో కనిపిస్తుంది. సార్, ముకుందం గారు ఈ ల్యాప్టాప్ని మీకు ఇమ్మన్నారు అని అంటూ సీల్డ్ ల్యాప్టాప్ని అందిస్తుంది ఆ రిసెప్షనిస్ట్. ఓకే, నాకొక చిన్న హెల్ప్ కావాలి అని తన స్యూట్ నంబర్ చెబుతూ దాని కీస్ ఆమె చేతికిస్తూ, ఆ స్యూట్ నుంచి నాకు అవసరమైన ఐటమ్స్ తీసుకురా అని ఒక పేపర్ ఇస్తాడు వీజే. ఓకే సార్ అని ఆ పేపర్ తీసుకుని ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే ఆ ల్యాప్టాప్ సీల్ ఓపెన్ చేసి దాన్ని ఇన్స్టాల్ చేసి టకటకమని వర్క్ చేయటం మొదలు పెడతాడు వీజే. వీడియోను 10వసారి రీప్లే చేశాకే వీజే తనని తాను కుర్చీలోకి నెట్టి కూర్చుంటాడు. అక్కడ అద్దిరిపోయే సైలెన్స్. స్క్రీన్ మీద ఆ బాబు నవ్వు మాత్రమే కదిలే కాంతిలా మిగిలింది. అతను ట్రాక్ ప్యాడ్పై రెండు వేళ్లతో జూమ్ చేశాడు. పిక్సెల్స్ చుక్కల్లా చిట్లి మళ్లీ కట్టుకట్టినట్టు కుదురుకుంటుంటే కాంతివంతంగా ఉంది అని గమనించిన వీజే బ్రైట్నెస్ పెంచి కాంట్రాస్ట్ కొంచెం తగ్గించాడు. ఒక్కసారిగా దూరంగా కెమెరా ఫ్రేమ్ ఎడమ పైమూలలో ఒక గేట్ అంచు కనబడుతుంది. గేట్ మీద రంగూడిపోయి పాతకాల జాతరలో బొమ్మల్లా మూడు గుర్రాల బొమ్మలు వరుసగా ఉండి మధ్య గుర్రం తోక పైకెగిరి మిగిలిన రెండింటి కాళ్ల దగ్గర చిన్న చిన్న నక్షత్రాల గుర్తులు, పక్కనున్న స్తంభం మీద పరుచుకున్న కైట్స్ మొజాయిక్, ఇంకో స్తంభం మీద చేతిలో టోపీతో ఒక జోకర్ బొమ్మ, దానిమీద 4 నక్షత్రాలు, పై వరుసలో 2, కింది వరుసలో ఒక్కొక్కటి. ఆర్చ్ మధ్యలో మాత్రం పాడైపోయిన అక్షరాలు. వండర్లాండ్? వీజే కళ్ళు చిన్నగా మారాయి. కానీ ఎక్కడ ఇది అని అనుకున్నాడు వీజే. అతడు వీడియోను ఫ్రేమ్ బై ఫ్రేమ్ ముందుకు జరిపాడు. ఒక్కో ఫ్రేమ్లో గేటు దగ్గరే వైట్ కలర్ డోర్ రాడ్ కనబడుతుంది. ఆ రాడ్పై రస్ట్ పట్టిన ఒక చైన్ దారమై వేలాడుతుంది. ఆ చైన్ చివర ఒక మీడియం సైజ్ లాక్, దానిమీద మసకగా SRK32 అన్న లోగో కనబడుతుంది. ఒక్కసారిగా అతని హార్ట్ గడగడలాడుతుంది. గేట్ మూసిలేదు. అయితే వాళ్ళు లోపల ఎప్పటి నుండి ఉండుంటారు? ఇంతలో వీజే ఫోన్ వైబ్రేట్ అవుతుంది. సంతానం నుంచి మెసేజ్. క్లిప్ అందింది. క్లూస్ చాలా లో, కానీ గేట్ ఉండటం మంచిదైంది. జూమ్ చేసిన ఫ్రేమ్స్ పంపండి అని ఉంటుంది. వీడియో నుండి 4 ఫ్రీజ్ ఫ్రేమ్స్ తీసి వీజే వాటికి ఎర్ర సర్కిళ్లు వేసి ఫార్వర్డ్ చేసి ఫోన్ చేసిన వీజే స్పీకర్ ఆన్ చేస్తాడు.
సంతానం, హై ఫైవ్. ఇవే కీస్. ఆ జోకర్ టోపీపై నక్షత్రాల ప్యాటర్న్ గమనించావా? 211. అలాగే 3 గుర్రాల మధ్య ఉన్నది తోకెత్తిన గుర్రం. ఇలాంటి డిజైన్ డూప్లికేట్గా ఉండదు. క్యాట్లాగ్లో చూసి మ్యాచ్ చెయ్యి. సంతానం క్రాస్ స్మైల్ చేస్తూ, బాస్, మన ప్రాంతంలో ఉన్న అమ్యూజ్మెంట్ పార్కులు, జాతరల గేట్లు, సోషల్ ఫోటోల డంప్ నా దగ్గరుంది. 2 గంటల్లో. అతని మాట పూర్తి కాకముందే నిమిషాల్లో కావాలి అని కోల్డ్ వాయిస్తో చెబుతూ మళ్ళీ తనే మాట్లాడుతూ, ఆ బాబు, వాళ్ళిద్దరూ నాకు తొందరగా ట్రేస్ అవుట్ అయి రేపటిలోగా వాళ్ళు నా ముందుండాలి అని చెబుతాడు వీజే. ఫోన్లో అటువైపు కనీసం 5 సెకండ్ల నిశ్శబ్దం. సరే, ఒక టెక్నిక్ ట్రై చేస్తా. గేట్ వెనకెక్కడో మెల్లిగా తిరుగుతున్న పెద్ద చక్రం నీడ కనిపిస్తోంది. ఫెరస్ వీల్ అయి ఉంటుంది. నీడ కోణం చూస్తే సాయంత్రం 4 నుండి 5 మధ్యలో తీసింది. గేటుకి వేప చెట్టు నీడ కూడా పడుతోంది. మన డేటాబేస్లో వేప చెట్లు గేట్ కుడి పక్కనున్న పార్కులను ఫిల్టర్ చేస్తా. వీడియో మ్యూట్లోనే ఉంది. వీజే ఓ క్షణం ఆపి ఆడియో ఎన్హాన్స్ చేశాడు. బ్యాక్గ్రౌండ్లో తేలికగా వినిపిస్తున్నాయి. అది పిల్లలు పెద్దల కేకలు కాదు, కానీ ఏదో మెటల్ సౌండ్. రస్ట్ పట్టిన చైన్ కిర్రున అన్నట్టు. ఫెరస్ వీల్ యాక్టివ్లో లేదు. గాలి సౌండ్ కూడా రావటం లేదు. అప్పుడు పార్క్ క్లోజ్ అయి ఉండొచ్చు, లేదా వదిలిపెట్టిన ప్రదేశం కావచ్చు. ఒక్కసారి వీజే మైండ్లో ఐడియా మెదిలింది. ఏళ్ల క్రితం ఏదైనా అమ్యూజ్మెంట్ పార్క్ లాంటివి యాక్సిడెంట్ అయి గవర్నమెంట్ సీజ్ చేసిన న్యూస్ ఏదైనా విన్నావా అని సీరియస్గా అడుగుతాడు వీజే. ఒక 2 సెకండ్లు గూగుల్లో సెర్చ్ చేసిన సంతానం, ఎస్ బాస్, ఒక 5-6 ఏళ్ల క్రితం న్యూస్లో సిటీకి బయట ఒక పార్క్ యాక్సిడెంట్ తర్వాత మూసేశారు. దాని పేరు అంటూ ఒక ఫోటో జూమ్ చేసి చూస్తాడు. ఒక ఫోటో. చీరను గాలి ఎగిరేసినట్టే ఆర్చ్పై స్మైల్ వండర్లాండ్ అనే పేరు. ఆ పేరులో వండర్లాండ్లోని DERLA అక్షరాల దగ్గరే రంగు చెదిరి తెల్లగా మిగిలిపోయింది. ఫోటోలోని జోకర్ టోపీ పైన అదే 211 నక్షత్రాలు ఉన్నాయి. బాస్, ఇది కన్ఫర్మ్, స్మైల్ వండర్లాండ్. సంతానం ఊపిరి పీల్చుకున్న సౌండ్ ముందుగా వినిపిస్తుంది. బాస్, హిట్ అయింది. 5 ఏళ్ల క్రితం జరిగిన క్రాష్ కేసు తర్వాత ఆ పార్క్ శాశ్వతంగా షట్డౌన్. లొకేషన్ రంగపేట అవుట్స్కట్స్. చెరువుబండ అడ్డుగా జంగుపట్టిన గేట్, కుడిపక్క వేప చెట్టు, డిట్టో అదే అని అంటాడు సంతానం. వీడియో మళ్లీ స్క్రీన్పై స్టార్ట్ అవుతుంది. వీజే కళ్ళు చిన్నవయ్యాయి.
మరి ఇదెలా? షట్డౌన్ పార్క్ గేట్లో నుంచి రావటం ఎలా? గేట్ గొలుసు తెరిచినట్టు కనిపిస్తోంది. తాళం పగిలి వేలాడుతోంది. సంతానం కంప్యూటర్ కీప్యాడ్ మీద వేళ్లు ఆడించాడు. గేటు మీదున్న తాళం మోడల్ SRK 32 కదా? అవి సాధారణంగా మున్సిపల్ గోదాముల తాళాలు. తెంచడానికి కట్టర్ చాలు. కానీ గమనించండి, గేటు ఎడమ స్తంభం ఫ్రేముల్లో ఉండే పెయింట్ బ్లీస్టర్స్ గుండ్రంగా ముద్దలై ఉన్నాయి. అదే సిగ్నేచర్ క్రాక్ ప్యాటర్స్ నాకు 3 ఫోటోల్లో కనిపించింది. టైం లైన్లను ఓవరైల్ చేస్తే ఒక 2 నెలల క్రితమే ఎవరో గేటు వైపు తిప్పారు. అప్పటి నుండి ఇక్కడికి ఎవరో వస్తున్న గుర్తులున్నాయి. వీడియోని జూమ్ చేసిన విజయ్ 3 గుర్రాల బొమ్మలు, మధ్య గుర్రం తోకెత్తి ఉండటం, జోకర్ టోపీ, నక్షత్రాల ప్యాటర్న్, ఎండర్లా లెటర్స్, ఈ ఒక్క గేట్ చాలు. వాళ్ళు సరిగ్గా స్మైల్ వండర్లాండ్ను సేఫ్ హౌస్గా చేసుకొనుంటారు. లేదా ఎవరైనా కిడ్నాప్ చేసి దాచుంటారిక్కడ. సేఫ్ లేదా స్టేజ్ అంటే కెమెరా పొజిషన్ గేట్కు కొంచెం ఎడమవైపు పార్కింగ్ లాట్లో ఒక పాడైపోయిన బస్సు షెల్ ఉంది. దానిమీద శ్రీసాయి అన్న తొలిపదాలు కనిపిస్తాయి చూడండి. వీడియోను మరోసారి పాస్ చేశాడు విజయ్. ఇప్పుడు అతని కళ్లల్లో ఒక స్పార్క్ వస్తుంది. వీడియో స్టాప్ చేశాడు విజయ్. ఇక మిగిలింది గేట్ దగ్గరే. వాచ్మెన్ లేకపోవచ్చు, కానీ ఎక్కడో కెమెరా ఉండొచ్చు. సంతానం రెండోసారి నిశ్శబ్దమయ్యాడు. బాస్, 5 ఏళ్ల క్రితం యాక్సిడెంట్ జరిగిన రోజునే ఆ పార్క్ డైరీలో చివరి ఎంట్రీ రాసి మూసేశారు. ఈ బాబుకి కూడా 5 ఏళ్లే. వీడియోలో బాబు చప్పట్లు కొట్టి నవ్వుతున్నాడు. ఆ వీడియో విండో మూసేసి ల్యాప్టాప్ షట్డౌన్ చేసేశాడు విజయ్. అతని మైండ్లో ఇప్పుడు ఒకటే కదులుతుంది, స్వప్నిక అక్క ఫ్యామిలీని సేవ్ చేయాలనే తపన. సంతానం, ఆ స్మైల్ వండర్లాండ్ వెనుక కేకలు దాగుంటే వాటిని బయటకు తేవడం మన పని. కాని బాస్, ఇంతకీ ఎవరు వాళ్ళు అని అడుగుతాడు సంతానం. ఎవడో అన్నోన్ పర్సన్ మీ వదినమ్మకి పంపాడు. మొదటి నుండి వాడు బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. వాళ్ళిక్కడ ఉండటం మొదలై దాదాపు నెల రోజుల కంటే ఎక్కువయ్యింది. యామి ఓబీలను రేపు వాడికి అప్పచెప్పమని ఫోన్ చేసి చెప్పాడు అని ఆ మ్యాటర్ పూర్తిగా చెబుతాడు విజయ్. అవునా బాస్, కానీ ఇంత తక్కువ టైంలో ఎలా వాళ్ళని సేవ్ చేసి తీసుకురావటం అని డౌట్ఫుల్గా అడుగుతాడు సంతానం.
ఇప్పుడు లొకేషన్ తెలిసింది కదా మనకు. వాడు మళ్ళీ ఈవినింగ్ ఫోన్ చేసి మనల్ని ఎక్కడికి రమ్మంటాడో చెబుతాడు. అప్పుడు వదినమ్మని వాడి దగ్గర కొంచెం టైం తీసుకోమని చెబుతాను అని చిన్నగా నవ్వుతూ అంటాడు విజయ్. ఓకే సార్, నేను రెడీగా ఉంటాను అని అంటాడు సంతానం. విజయ్ ఫోన్ కట్ చేసి పక్కన చూస్తే ఇంకా ఆదమరిచి నిద్రపోతూ కనబడుతుంది స్వప్నిక. ఆల్రెడీ తన సూట్ నుండి కావాల్సిన ఐటమ్స్ రావటంతో ఫ్రెష్ అయిన విజయ్ వచ్చి డ్రెస్అప్ కూడా అయిపోతాడు. లంచ్ టైం అయిపోవస్తుంది, ఇంకా లేవడం లేదిది అని పైకి అంటూ విజయ్ ఆమె పక్కన కూర్చుంటాడు. తను బైట్ చేసిన పెదవులు వాచిపోయి హెయిర్ మొత్తం మెస్సీ మెస్సీగా పడిపోయి భుజాల వరకు కప్పుకున్న మెరూన్ కలర్ బ్లాంకెట్లో బుజ్జి కుక్కపిల్లలా ముడుచుకొని పడుకున్న స్వప్నిక అతని కళ్లకు చాలా అందంగా కనిపిస్తుంది. ఆమె షైనీ హెయిర్ని తన చేతులతో పట్టుకుని మెల్లిగా తీగల్లా పైకి కిందికి అంటూ, my angel, you are so cute. నిద్రలో కూడా చాలా క్యూట్గా ఎంత ముద్దొస్తున్నావో. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది స్వీట్ హార్ట్. నా మనసులో ఉన్న ప్రతి ఫీలింగ్ నీతో పంచుకున్నాను. ఇక మిగిలింది నీ ఫ్యామిలీని నీకు దగ్గర చేయటం, తర్వాత డానియల్ గాడి ఆట కట్టించడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్ను రోజు ఫోన్ చేసి టార్చర్ పెడుతున్న ఆ బేవర్స్ గాడి ఫోన్స్ ఈ రోజు రాత్రి నుంచి నీకు రాకుండా చెక్ పెట్టేయడమే. తర్వాత ఇక్కడ నీకు నాకు మధ్య మాటిమాటికి అడ్డొస్తున్న భరత్ భువనేష్ లాంటి ఈ పిల్లబచ్చగాళ్లను ఏరటం నాకొక లెక్క కాదు. ఇక ఇంట్లో మాటిమాటికి నిన్ను ఇబ్బంది పెడుతున్న మా అమ్మ ఇప్పటికే లాసియా యామిలు చేసిన పిచ్చి పని వల్ల తనకు కూడా తెలుసుంటుంది అని తనలో తాను మాట్లాడుకుంటాడు విజయ్. విజయ్ ప్రెజెన్స్ నిద్రలో సైతం గుర్తుపట్టిన స్వప్నిక, ఏంటి ఇంకా అలాగే చూస్తున్నావా? రోజు మొత్తం ఇలా చూస్తూనే ఉంటావా ఏంటి బాబూ? విజయ్ నవ్వుతూ తిరిగి చూస్తాడు ఆమెకు మరింత దగ్గరగా జరిగి. ఏం చెప్పమంటావు స్వీట్ హార్ట్, 3 years నుండి సర్చింగ్ ఇక్కడ. నువ్వు కనబడతావో లేదో, ఎక్కడున్నావో ఏమో అని అప్పుడప్పుడు నీకు మ్యారేజ్ అయిపోయి వేరొకరి సొంతమైతే ఎలా అన్న ఆలోచనతో పిచ్చిలేచేది నాకు అని ఆమె ముఖం మీద ఉన్న హెయిర్ని చెవి వెనక్కి పెడుతూ ఉంటాడు విజయ్. అప్పుడామెకు గుర్తొస్తుంది. అప్పుడప్పుడు తను లేచి చూస్తే ఇంకా తనని ప్రేమగా చూస్తున్న విజయ్ కనబడేవాడు ఎందుకేనా? కాని తనకు తెలియక తనని అదే పనిగా ఎందుకు చూస్తున్నాడు, తన గురించి ఏమైనా న్యూస్ తెలిసిందా అన్న భయంతో లోలోపల చచ్చిపోయేది స్వప్నిక.
నిజం చెప్పనా స్వీట్ హార్ట్, నీ కళ్ళల్లో ఏదో మిస్టరీ ఉంది. అది ఒక ప్రశాంతత కనిపిస్తుంది. స్వప్నిక అతని భుజాలపై చేతులు వేసి పడుకున్న తన వైపు లాక్కుని అతని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తుంది. ఒక్కొక్కసారి మాటల కన్నా మౌనం మనసు భావాలను మోసుకెళ్తుందంటారు. దాన్ని ఒక చిరుస్పర్శతో ఎదుటివాళ్లు ఫీలవుతారు. తనని మోసేస్తున్న అతని వైపు మెల్లిగా చూస్తూ, నువ్వెప్పుడూ ఇలా చెబుతుంటే నా మనసు నిజంగానా నాకింత ప్రేమ దొరికిందా అని ప్రతిసారి నన్ను నేను క్వశ్చన్ చేసుకుంటాను విజయ్. కానీ నేను ఇక్కడున్నానని చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను తెలుసా? ఇక్కడ ఎప్పుడూ నా ఆలోచనలే ఉంటాయి, కేవలం నావి మాత్రమే ఉంటాయి అని విజయ్ గుండెని తన వేలితో చూపిస్తుంది. విజయ్ తన కళ్ళతోనే ఆమెని గమనిస్తాడు. లైటింగ్లో ఆమె ముఖం నిండా మృదువైన కాంతి. అతను మెల్లిగా ఆమె మెడవంపులో చేరుతాడు. నువ్వు దొరకని క్షణం ఈ లైఫ్ని భరించగలిగేవాణ్ణి కానేమో అని మెల్లిగా పెదవులతో ముద్దు పెడతాడు విజయ్. స్వప్నిక చిరునవ్వుతో అతని చుట్టూ చేతులు వేస్తుంది. ఒక్క క్షణం పరవశంతో కళ్ళు మూసుకుంటుంది. విజయ్ సంతానం కలిసి ఆ అన్నోన్ పర్సన్ పంపించిన స్థావరానికి వెళ్తారా? వెళ్ళి స్వప్నిక వాళ్ల అక్క ఫ్యామిలీని సేవ్ చేస్తారా? నిజంగానే స్వప్నిక తన ఫ్యామిలీని చేరుకుంటుందా? యామి ఓబీలు ఏమవుతారు? విజయ్ తన వరుస టార్గెట్స్ మొదలు పెడతాడా? తెలుసుకోవడానికి తర్వాతి పార్ట్ వినండి. విన్న వెంటనే లైక్ చేసి comment కూడా పెట్టండి. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే subscribe చేసుకోండి. Thank you.